అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతులకు ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు మనకు రైతులందరికీ కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం ఇక్కడ వెల్లడించింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల కోసం రైతులు అందరూ కూడా ఈ పనులు చేసుకోవాలి. మరి ఏ రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ముందుగా డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సహాయాన్ని మీరు తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద అలానే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందించడం జరిగింది. మరి తొలి విడతలో రెండు వేల రూపాయలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు, రెండో విడతలో రెండు వేల రూపాయలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు నలభై వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై ఒకటో విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలను అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు జమ కావాలి అంటే రైతులు ఖచ్చితంగా, అంటే ఎవరైనా సరే ఇంకా ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకుండా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు అప్లై చేసుకోండి పీఎం కిసాన్ పథకం ద్వారా. మరి పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదు అది కూడా కాదంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఏపీలో ఉన్న రైతులకు ఇరవై వేల రూపాయలు వస్తాయి, తెలంగాణలో ఉన్న రైతులకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట. ఒక్కొక్క రైతుకు కూడా ఒక ఎకరం భూమి ఉన్న రైతుకి. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం చాలా మనకు అప్డేట్స్ అయితే అందిస్తూ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఖచ్చితంగా ఈ విధంగా డబ్బులు అయితే జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతున్నారు. మరి ఇరవై విడత డబ్బులను జూన్లోనే వేయాల్సింది. మరి ఇరవై విడత లేట్ అయింది కాబట్టి ఇరవై ఒకటో విడతను తొందరగా వేసేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలను అయితే జమ చేయబోతుంది. మరి ఈ డబ్బులు జమ అవ్వడానికంటే ముందు రైతులు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీని అనేక విధాలుగా చేసుకోవచ్చు. ఫోన్లోనే చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీని అయితే చేసుకోవచ్చు. మరి ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ యొక్క డబ్బులు అయితే జమ కాదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ కావు. బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి ఏపీలోని రైతులకైతే. లేదు తెలంగాణలోని రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు యొక్క సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసే రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ డబ్బులను ఇరవై ఒకటో విడత డబ్బులను ఎప్పుడు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో, అంటే సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు.
ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ఇలా చేయండి.